పదిహేను క్వింటాలు తీసిన తరువాత పత్తి ఈ విధంగా మనం ఎంత చక్కగా ఉందంటే పట్టుకుంటే కూడా రావటం. ఏది ఆరు అడుగుల హైట్లో, ఆరున్నర అడుగుల హైట్లో పత్తి నాలుగు గుబ్బలు కూడా ఒక్కసారి ఇలా పట్టుకుంటే మొత్తం అలా కూడా వస్తుంది. ఏం లేదు ఇక మళ్ళీ చూడటానికి కూడా ఏం లేదు. పత్తి తీసేసే పత్తి ఎంత చక్కగా ఉందంటే సూపర్ అనమాట. ఇక అసలు ఈ వెరైటీ వేసిన రైతు ఖచ్చితంగా ఫుల్ హ్యాపీగా ఉండాల్సిందే. తనంతట తాను ఏదైనా చెడగొట్టుకుంటే నేను చెప్పలేను, కానీ మందులు వాడకుండా లేకపోతే ఏదైనా బాగా ఒత్తేసి ఆగం చేసుకుంటే నేను చెప్పలేను. కానీ చక్కగా కనుక చేసుకుంటే, నేను చెప్పినట్టు కనుక జాగ్రత్తగా చేసుకుంటే ఈ వెరైటీ వేస్తే వందకు వంద శాతం ఓ ఇరవై క్వింటాలు అనేది హ్యాపీగా తీయొచ్చు. మంచి సాయిల్ అయితే, మంచి నేలలు, మంచి కల్టివేషన్ అనేది పద్ధతిగా మంచిగా చేసుకుంటే ఖచ్చితంగా ఇరవై క్వింటాలు తీయగలిగేటువంటి వెరైటీ ఇది. చాలా సూపర్గా ఉంది. రాబోయే రోజుల్లో ఈ వెరైటీని మనం ఎక్కువగా ఫోకస్ చేసి రైతులందరూ కూడా అందిద్దాం. తెలియనటువంటి రైతులందరికీ తెలియపరుద్దాం. రైతులకి మనం అవకాశం ఉన్నంత వరకు మంచి వెరైటీలు ఇచ్చి పొరపాటును కూడా తక్కువ రకాలని, క్వాలిటీ తక్కువ ఉండే రకాలని, పుచ్చులు వచ్చేటువంటి వెరైటీలు, బిగ్ బోల్ సైజు ఎన్ని కాయలా ఉన్నాయి, అది ఉంది ఇది ఉందని చెప్పి మనం ఇబ్బంది పెట్టకుండా మీడియం బోల్ సైజులో ఇలా బరస్టింగ్ ఉండేటువంటి వెరైటీలు సూపర్గా ఉండాలి. బరస్టింగ్ అంటే పింక్ బోల్ బామ్ వచ్చేసరికి కాపు దాదాపుగా అయిపోయి, దాదాపు కాపు కనుక అయిపోయి ఉంది అంటే ఈ విధంగా బరస్టింగ్ అయింది. పింక్ బోల్ బామ్ వచ్చే టైంకి మ్యాక్సిమం కాపు మినిమం పది నుంచి పదిహేను గంటలు కాపు అయిపోయి ఉండాలా. అప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుంది? ఒకవేళ ఇలా ఈ సంవత్సరం కొద్దిగా ఎలాగైనా పుచ్చు తక్కువే ఉంది, ఈ వెరైటీకి ఇంకా తక్కువ ఉంది. సో అందరూ కూడా మనం ఈ వెరైటీని వేసుకొని రాబోయే రోజుల్లో మంచి దిగుబడులు తీసుకుందాం అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఏడు అడుగుల హైట్లో ఫుల్ బరస్టింగ్, పత్తి పట్టుకుంటే ఊడొచ్చేలాగా. తనకొచ్చేసరికి ఎనిమిది తొమ్మిది గింజలు కూడా ఉన్నాయి కొన్నిటిలో, ఎక్కువ శాతం ఎనిమిది ఉన్నాయి, ఏడు నుంచి తొమ్మిది వరకు ఉన్నాయి గింజలు. చూడండి ఎంత చిక్కదనం ఉందో చూడండి కాపు కూడా. ఏడు అడుగుల హైటు. నేను పూర్తిగా చేయి పైకి లేపి వీడియో తీస్తున్నానండి.
ఇది ఎంత దూరం పోయినా <laughs> ఇంతే ఉంది. సో ఇక అసలు దీని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు. రైతుకి అంటే పత్తి వేసే రైతు ఎన్ని ఎకరాలు వేసుకున్నా కూడా ధైర్యంగా వేసుకునేటువంటి వెరైటీ. సో బ్యూటిఫుల్ అనమాట. పత్తి అంటే పత్తి విత్తనం అంటే ఇలా ఉండాలి అన్నట్టు అంత అందంగా ఉంది, అంత సూపర్గా కాసింది. పత్తి చాలా సులువుగా తీయొచ్చు. ఇలా పట్టుకొని ఇలా ఒక్కసారి అంతే కంప్లీట్గా వచ్చేసింది. వెయిట్ కూడా బాగుంది. అలాగే గింజలు ఎన్ని ఉన్నాయో కూడా చూద్దాం ఒకసారి. ఎనిమిది నుంచి తొమ్మిది గింజలు ఉన్నాయి. ఎనిమిది ఒక దాంట్లో ఉన్నాయి, తొమ్మిది ఒక దాంట్లో ఉన్నాయి. అంతే, దీంట్లో ఎనిమిది ఉన్నాయి, దీంట్లో తొమ్మిది ఉన్నాయి. తలదాకా కూడా చక్కగా పుచ్చు అనేది లేకుండా ఏడు అడుగుల హైట్లో కూడా శుభ్రంగా చాలా చక్కగా పత్తి పగిలింది. ఇవాళ ఫిబ్రవరి మూడో తారీఖు. ఎంత అద్భుతంగా ఉందంటే మనం అర్థం చేసుకోవటం ఇంకా ఈ వెరైటీ గురించి. చాలా బాగుంది. ఎనిమిది అడుగుల హైట్లో కూడా పగలడం చూడండి ఎంత చక్కగా పగిలిందో. ఇరవై క్వింటాలు అంటే అవలేళ్ళగా. నేను చెయ్యి ఎత్తితే ఎంత హైట్ ఉన్నానో దగ్గర దగ్గర ఎనిమిది అడుగుల హైటు. శుభ్రంగా చక్కగా పగిలింది ఎనిమిది అడుగుల హైట్లో కూడా. నీట్గా వస్తుందా? ఎనిమిది అడుగుల హైట్లో కూడా శుభ్రంగా చాలా నీట్గా బరస్టింగ్ అనేది పగలటం అనేది చాలా బాగా పగిలింది. ఇది చాలా మంచి వెరైటీ.
ఇంత మంచి వెరైటీ మనకు మార్కెట్లో రేపు అందుబాటులో రైతుమిత్ర సీడ్స్ నందిగాంలో మీకు అందుబాటులో దొరుకుతాయి. సో కాబట్టి రైతులు తప్పనిసరిగా కావాల్సిన వాళ్ళు ముందుగానే ఎవరైతే మనకి ఇదవుతారో, అంటే అడ్వాన్స్గా ముందుంటారో వాళ్ళు మాత్రమే వీటిని పొందగలుగుతారు. ఎంత హైట్ ఉందో చూడండి, ఎంత బాగా కాసిందో చూడండి, బరస్టింగ్ చూడండి, పత్తి పగలటం కూడా చూడండి, గమనించండి. ఎనిమిది అడుగులు. నేను ఆఖరిని తాకలేకపోతున్నా. టోటల్ ఓవరాల్గా పొలం మొత్తం కూడా అంతే ఉంది. ఇప్పటికి ఇందులో పదిహేను క్వింటాలు తీశారు. ఇంకా ఇది పరిస్థితి. ఒక ఎకరాకి పదిహేను క్వింటాలు తీసిన తర్వాత పరిస్థితి ఇది. ఎటు చూసినా ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి.